Welcome to Ybrant. నేను మీ శివాని. నీట్ యూజీపై ఇవాల్టి నుంచి సుప్రీంకోర్టులో విచారణ. వివాదాస్పదంగా మారిన వైద్య ప్రవేశ పరీక్ష నీట్ యూజీ 2024పై సోమవారం నుంచి సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభం కానుంది. భారత ప్రధాన న్యాయమూర్తి అయిన justice DY Chandrachud, justice BJ Pardiwala, justice Manoj మిశ్రమల ధర్మశాసనం వాటిపైన వాదనలు విననుంది. ప్రశ్నాపత్రం లీక్ అయిందని, అవకతవకలు అక్రమాలు జరిగాయని, అదేవిధంగా పరీక్షను రద్దు చేయాలని మొత్తం 38 పిటిషన్లు దాఖలయ్యాయి. తెలంగాణలో స్వయం సహాయక సంఘాలకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. మహిళా శక్తి పథకం కింద పాడి పశువులు, దేశవాళీ కోళ్ల పెంపకం, పౌల్ట్రీ ఫామ్లు, పాడి ఉత్పత్తులు, సంచార చేపల విక్రయ కేంద్రాలను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వీటి నిర్వహణకు బ్యాంకులు, స్త్రీనిధి మండల మహిళా సమాఖ్య ద్వారా రుణం అందజేయనున్నారు. అదేవిధంగా జిల్లా వారీగా మహిళా సంఘాలలో అర్హులైన వారిని ఎంపిక చేయాలని కలెక్టర్కు ప్రభుత్వం ఆదేశించింది. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులు అర్పించారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ విజయమ్మ, అదేవిధంగా YS Bharathi Reddy, Kadapa MP YS Avinash Reddy. Jaganmohan రెడ్డితో పాటుగా నివాళులు అర్పించారు. వారిలో ఉన్నారు మాజీ మంత్రులు ఉషశ్రీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, రాచమల్ల శివప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, రఘురాం రెడ్డి, Chevireddy Bhaskar Reddy, Yerragondapalem MLA Chandrasekhar, Badvel MLA doctor Sudha, Rajampet MLA Amarnath Reddy, MLC Ramachandra Reddy, Govindireddy, Ramesh Yadav, Araku MP Tanuja Rani, Tirupati MP Gurumurthy, మాజీ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ సతీష్ రెడ్డితో పాటుగా తదితర ముఖ్య నేతలు ఉన్నారు. For more update subscribe to Ybrant.